గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Astrologer Subhash Sharma గారు. నమస్తే అండి.
శ్రీమాత్రే నమమ్మ.
ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్ ట్రెండ్ అవుతుంది, రైట్?
ఆ!
అంటే ఒకే ఒక కొడుకు, ఏకైక సంతానంగా ఉన్న ఒక కుమారుడు ఉన్నట్లయితే వాళ్ళు సంక్రాంతి లోపు మట్టి గాజులు వేయించుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది కూడా ఎవరినన్నా ధర్మం అడిగి డబ్బులు తీసుకుని వాటితో గాజులు వేయించుకోవాలి అని అంటున్నారు.
అవును. అవును. హ్మ్.
లేకపోతే చాలా పెద్ద కీడు జరగబోతుంది అంటూ కూడా మనం వార్తల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది.
అవును. హ్మ్.
నిజమేనా? ఇలా అంటే ఇలా గాజులు వేయించుకోకపోతే మనకి పెద్ద ప్రమాదం, కీడు సంభవిస్తుందా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. అధర్మం ఏదైతే ఉందో అమ్మ, అది ఒక నోటి నుండి ఇంకో నోటికి వెంటనే పాకిపోతుంది. నిజానికి ఈ గాజులు అనేటటువంటి పదము ధర్మమునందు శాస్త్రమునందు ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ ఒక సంతానం ఉన్నటువంటి వ్యక్తికి ఇద్దరు సంతానం అంటే ఒకటికి పైబడినటువంటి వాళ్ళ సంతానం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గాజులు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ తల్లికి తొడగాలి అని చెప్పేసి అంటున్నారు. ఇది సోషల్ మీడియాలో మీరు అన్నట్టు చాలా వైరల్ అయిపోతుంది. నేను కూడా ఇన్స్టాగ్రామ్లో దాంట్లో కూడా చూశాను. నిజానికి ఈ నియమం అనేటటువంటి పద్ధతి మన ధర్మం నందు శాస్త్రం నందు ఎక్కడ కూడా చెప్పలేదు. కనుక ఇదంతా కూడా అవాస్తవము, శుద్ధ అబద్ధము. దీనిని పాటించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఒకరి దగ్గర చేయిజాచి గాజులు తీసుకోవాలి, డబ్బులు ఇవ్వండి అనేటటువంటి దౌర్భాగ్య స్థితి మన సనాతన ధర్మం ఎప్పటికీ కూడా చెప్పదు. కాబట్టి దీనిని ఆచరించవలసిన అవసరము మన సనాతన ధర్మము వైదికులకు ఏమాత్రము అవకాశం లేదు. అలాంటి విషయాలు కూడా మీరు ఆలోచించకుండా ఉంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితమమ్మ. అది కేవలం కల్పితము మాత్రమే తప్ప ఎవరూ చెప్పినటువంటి విషయం అయితే కాదు. ఇక్కడ కీడు అన్నదానికి అర్థం ఏమిటి అంటే గనక, సంక్రాంతి పురుషుడు ఏ వాహనం మీద వచ్చాడు, ఏ రకమైనటువంటి ఆహారం తినుకుంటూ వచ్చాడు, సంక్రాంతి రోజు మనం పాటించవలసినటువంటి నియమములు ఏమిటి అని తెలుసుకోవడానికి మాత్రమే ఈ యొక్క సంక్రాంతి పురుషుడి యొక్క లక్షణాలు ఉంటాయి తప్ప, ఇది వేసుకొని వేసుకోకపోతే ఏదో కీడు జరిగిపోతుంది, ఒక కొడుకున్నటువంటి వాడు ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర భిక్షమెత్తుకొని మనం గాజులు వేసుకోవాలి అనేటటువంటి సాంప్రదాయము దౌర్భాగ్యము మన సనాతన ధర్మంలో లేదు. అది చెప్పినా ఎవరు నమ్మకండి అనేటటువంటి అంశం చెప్తున్నాను.
ముఖ్యంగా గాజులు వేయించుకోవాలి అని అనుకుంటే అదొక ఎత్తు, ఎవరికి వాళ్ళు వెళ్ళి కొనుక్కుని వేసుకుంటూ ఉంటారు.
అది ఒక అది ఒక ఎవరైనా కొనుక్కొని వేసుకోవచ్చు. ఇంట్లో అది ఒక పండగ వాతావరణం కాబట్టి సౌభాగ్యగా సూచికగా గాజులు అని చెప్తాం. పంచద్రవ్యములు, బొట్టు, గాజులు, పువ్వులు, అలాగే కుంకుమ, కాళ్ళకి మట్టెలు, మంగళసూత్రం ఇవి సౌభాగ్య వస్తువులకు సూచిక తప్ప ఇవి ఎవరి దగ్గర యాచించి వేసుకోవాలి అంటే అడిగి వేసుకోవాలి అనేటటువంటి దౌర్భాగ్య స్థితి ఎక్కడా కూడా లేదు. ముఖ్యంగా ఈ సంక్రాంతికి ఈ మాటలు ఎవరైతే చెప్తున్నారో నిజానికి ఆ మాటలు నమ్మకుండా మన ధర్మాన్ని పాటించవలసిందిగా నేను కోరుతున్నానమ్మా. ధర్మం ఏం చెప్పింది? సంక్రాంతి రోజు ఐదు రకములైనటువంటి విషయాలను నువ్వు పాటించాలి. దాని వెనక ఆరోగ్య సూత్రములు దాగి ఉన్నాయి, సైన్స్ దాగి ఉంది, అలాగే మన సనాతన ధర్మం కూడా దాగి ఉన్నటువంటి అంశాలను మాత్రమే మన సనాతన ధర్మం చెప్పింది. మళ్ళీ ఏ ధర్మం చెప్పింది అనేటటువంటి విషయాలు కూడా డౌట్ రావచ్చు. ధర్మసింధు అనేటటువంటి ఒక గ్రంథం ఉంటుంది సనాతన ధర్మంలో. ఆ ధర్మసింధువులో సంక్రాంతి రోజు ఆచరించవలసినటువంటి విషయాలు ఏమున్నాయి, ఏ రకమైనటువంటి దానం ఆచరించాలి, ఏ రకమైనటువంటి ధర్మాన్ని ఆచరించాలి అనేటటువంటి అంశాన్ని మాత్రమే తెలియజేసింది. కానీ ఈ గాజులు వేసుకోవాలి, ఈ కొబ్బరికాయలు కొట్టాలి, ఇది కొట్టకపోతే కీడు జరుగుతుంది, లేదా ఈ గుమ్మడికాయ కొట్టాలి, ఇది కొట్టకపోతే ఈ సంవత్సరం కీడు అరిష్టం అనేటటువంటి మన ఇంటిని పట్టుకొని వేలాడుతుంది అనేటటువంటి వాస్త నిజానికి అలాంటి అవాస్తవాలు, అబద్ధాలు నమ్మకండి అని చెప్తాను.
ముఖ్యంగా కొన్ని రాసుల వారైతే ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే అంటూ కూడా ఒక వార్త హల్చల్ అయిపోతుంది.
రాసులు అన్నదానికి అర్థం ఏమిటి అంటే గనక మనకు నాలుగు రాసుల వారికి కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారు, సప్తమ భావం శని ప్రభావం ఉన్నటువంటి వారు, అలాగే ఈ యొక్క శని ప్రభావం అనేటువంటి తీవ్రతగా ఉన్నటువంటి వారు, వృశ్చిక రాశి, సింహరాశి, అలాగే ఈ మీనరాశి, ఈ రాసుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా నియమం పాటించాలి అని చెప్పినటువంటిదే దీని వెనక ఉన్నటువంటి ఆంతర్యము. అంతే తప్ప ప్రతి ఒక్క రాసుల వారికి కీడు జరుగుతుంది అని కాదు. అలాగే ఎందుకు అంటే గనక ఈ యొక్క సంక్రాంతి రోజున ఆచరించవలసినటువంటి నియమాలు ఏంటంటే తిల స్నానము అంటే గోరువెచ్చని నీటిలో నువ్వులు వేసుకొని స్నానం ఆచరించాలి. అలాగే తిల భక్షణము, భక్షణము అంటే నువ్వులతో చేసినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి భుజించడము అంటే తినడము అని అర్థము. అలాగే తిల హోమము అంటే ఆ రోజున ఎవరైతే శనిగ్రహ బాధలతో బాధపడుతున్నారో ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం అంటే ఏ రాసుల వారికి శని ప్రభావం తీవ్రంగా ఉందో వాళ్ళు తప్పకుండా ఆ రోజున తిలహోమము చేసుకోవాలి అని ఒకటి. అలాగే తిల తర్పణము అనేటటువంటిది ఒకటి. తిల తర్పణము అంటే ఏమిటి అంటే గనక ది ఇక్కడ రెండు రకాల తర్పణాలు ఉంటాయి. ఒకటి దేవతా తర్పణము, రెండు పితృతర్పణము. అంటే ఆ రోజున పితృదేవతలకు తిలతర్పణం చేయాలి. అలాగే ఐదవది ఏంటి, దేవతలకు కూడా తిలతర్పణము ఆచరణ చేసుకోవాలి. ఈ రకమైనటువంటి విధానాన్ని పాటించడం ద్వారా మానవాళికి ఆయుష్షు శ్రేయస్సు దొరుకుతుంది తప్ప ఈ గాజులు వేసుకోవడం అనేటటువంటిది, గాజులు దానంగా తీసుకోవాలి అని చెప్పేటటువంటి విధానాలు ఇవి శుద్ధ అబద్ధము. చెప్పినా కానీ నమ్మకండి, అవి పాటించకండి. ఎందుకంటే గాజులు అనేటటువంటి సౌభాగ్యానికి సూచిక. అవి అడిగినా ఇతరుల దగ్గర లాక్కొని తీసుకున్నా సౌభాగ్యం అనేటటువంటిది క్షీణిస్తుంది. కనుక అలాంటివి చేసుకోకుండా ఉంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి.
గురువుగారు, మనం ఇంతకుముందు సంవత్సరం మనం చూస్తే, అంటే గత సంవత్సరం చూస్తే కొబ్బరికాయలు కొట్టాలి అని అన్నారు.
అవును.
ఈ సంవత్సరం వచ్చేసరికి గాజులు వేసుకోవాలి అని అంటున్నారు.
అవును.
అంటే మన సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో మనం కొన్ని పద్ధతులను పాటిస్తూ ఉన్నప్పుడు ఇటువంటి మీరు ఇంతకు ముందు అన్నారు అధర్మము అని, రైట్?
హ్మ్. అవును.
ఇటువంటివి ఎందుకు వస్తున్నాయి అంటారు?
ఇవి ఏంటి అంటే ప- పల్లెటూరి వాళ్ళకు అవగాహన కొంచెం తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏది చెప్పినా నమ్మేస్తూ ఉంటారు. అవి చేయకపోతే ఏదో కీడు జరిగిపోతుందనే భయంలో వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం అంటే దీంట్లో చదువుకున్నటువంటి వాళ్ళు జ్ఞానులు ఉంటారు, చదువుకోలేనటువంటి వాళ్ళు అజ్ఞానులు ఉంటారు, ధర్మం తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు, ధర్మం పాటించే వాళ్ళు ఉంటారు. అలాగని ధర్మాన్ని అధర్మంగా నిర్వర్తించేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే అనేకత్వమైనటువంటి మనుషులు సంచరిస్తున్నటువంటి నేల ఈ భూమి. కనుక దీనిలో ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే గనక ఇక్కడ ఏదైతే మనం ఆచరిస్తున్నామో అదే ఆచారంగా తీసుకుంటారు. ఇక్కడ ఏదైతే ధర్మమో ఆ ధర్మాన్ని మర్చిపోతూ ఉంటారు. ఇక్కడ ధర్మం ఏదైతే చెప్పిందో అది ఆచరించాలి అని చెప్పింది తప్ప మీరన్నట్టుగా ఇవన్నీ కూడా కల్పితం. అంటే ఎవరి నోటో సరదాగా వెళ్ళినటువంటి మాటలు, లేదా పల్లెటూర్లలో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు అవి ఏమవుతాయి అని అంటే కనుక ఒకరి నోటి నుండి ఇంకొకరి నోటికి, ఇంకో నోటి ఇలా ఇలా వెళ్ళిపోయేసరికి అవన్నీ ఏమవుతాయంటే మనకు ఒక సోషల్ మీడియాలోకి వచ్చేసరికి అది ట్రోలింగ్ అయిపోతుంది, ట్రెండింగ్ అయిపోతుంది. ఇది చెయ్యకపోతే నిజంగానే కీడు జరుగుతుందేమో అనేటటువంటి భయాందోళనకు గురి చేస్తున్నారు. కాబట్టి అలాంటి నమ్మకండి. ధర్మం ఏదైతే చెప్పిందో అది మాత్రమే ఆచరణ చేసుకోండి. ఇంకా ఆ రోజున సంక్రాంతి కాబట్టి నీ యొక్క దారిద్ర్యాన్ని తొలగించుకోవడానికి శివుడికి నెయ్యితో అభిషేకం చేయండి. ధర్మసింధువులో చెప్పారు, సంక్రాంతి రోజున శివుడికి ఎవరైతే నెయ్యితో గనక అంటే ఆవు నెయ్యితో గనక అభిషేకం చేస్తారో వాళ్లకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కటిక దారిద్రుడైనా సరే అపర కుబేరుడవుతాడు అని చెప్పినటువంటి గొప్ప గొప్పనైనటువంటి అంశాలు ఉన్నాయి. కానీ మీరన్నట్టుగా ఈ గాజులు వేసుకోవడము, గాజులు అడుక్కోవడము, ఇవన్నీ తీసుకొని వేసుకోవడం అనేటటువంటిది మాత్రం ఏ ధర్మములందు చెప్పలేదు, ఏ శాస్త్రం నందు కూడా చెప్పలేదు. కనుక దీనిని ఎంతవరకు మానివేస్తే మానవ జీవితం అంత మనుగడ ముందుకు వెళుతూ ఉంటుందమ్మా. లేదు ఇవే నమ్ముతాము ఇవే చేస్తాము అంటే వాళ్ళ వ్యక్తిగత విషయాన్ని నేను కాదు అనడానికి లేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోండి. ధర్మం చెప్పడం నా వంతు తప్ప, ఇది ఆచరించమని చెప్పడం నా వంతు తప్ప, ఇది ఆచరించకపోతే కీడు జరుగుతుంది అనేటటువంటిది కూడా ఇక్కడ లేదు. ఇది మన సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఈ రకమైనటువంటి పద్ధతులను చెప్పారు అనేటటువంటి అంశాన్ని మాత్రమే నేను తెలియజేస్తాను. ఆచరించడము ఆచరించకపోవడము అనేటటువంటి అది వ్యక్తికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇంతవరకు మాత్రం నేను చెప్పగలుగుతానమ్మా.
గురువుగారు సత్యాన్ని వివరించారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.